Mangalagiri సీకే విద్యా సంస్థలకు చెందిన కె మహేంద్ర అనే సీనియర్ ఇంటర్ విద్యార్థి వాలీబాల్లో ప్రతిభ చూపాడు. ఈ మేరకు విద్యా సంస్థల అధ్యక్షులు Chintakrindi Kanakaiah, secretary and correspondent Ganja Chiranjeevi, principal Attota Ratnababu, PD T Ravi విద్యార్థిని అభినందించారు.
మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెసిడెంట్ గారికి, సెక్రటరీ గారికి, మా ప్రిన్సిపాల్ గారికి చాలా thanks sir. మా పిల్లలకి ఒక వాలీబాల్లోనే కాకుండా ఖోఖో, కబడ్డీ అన్ని గేమ్స్లో కూడా మేము తర్ఫీదు ఇవ్వటం జరుగుతుంది సార్. మొన్న జరిగినటువంటి డివిజనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ మంచి పిల్లలు బాగా పార్టిసిపేట్ చేసి సెలెక్ట్ అయ్యారు సార్ చాలామంది. మీరు ఇచ్చిన ప్రోత్సాహంతో మాకు ఎప్పుడు అడిగినా సరే టైంకి ప్రాక్టీస్ మేడం ఇలా కావాలి అని అనగానే మేడం గారు, వరలక్ష్మి గారు, ప్రిన్సిపల్ సారు మాకు దగ్గరుండి మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు ప్రాక్టీస్ చేసుకోండి అని చెప్పి మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అలానే మహేంద్ర కూడా ఏ టైం అయినా సరే ఉండి ఇక్కడ ఉండి నేర్చుకొని స్టేట్ జరిగినటువంటి స్టేట్ మీట్లో బెస్ట్ ప్లేయర్గా రావటం జరిగింది. దానికి.
సంస్థల అధ్యక్షులైనటువంటి శ్రీ చింతకింది కనకయ్య గారికి, అట్లానే సెక్రటరీ కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ గంజి చిరంజీవి గారికి మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మాకు గతంలో జరిగినటువంటి జిల్లా మీట్లో కానీ, స్టేట్ మీట్స్లో కానీ, డివిజనల్గా కానీ మా విద్యార్థులందరూ కూడా పాల్గొంటూ ఉన్నారు. వారికి వారి సహాయ సహకారాలు ఎప్పటికప్పుడు అందిస్తూ వారిని ప్రోత్సహిస్తూ ఉన్నారు. మేము కూడా అదేవిధంగా విద్యార్థుల్ని ప్రోత్సహించి తర్ఫీదు ఇప్పిస్తున్నాము పీడీ గారి చేత. మా సీకే జూనియర్ కాలేజీలో సీనియర్ సిఈసిలో చదువుతున్నటువంటి కట్టిపోగు మహేంద్ర స్టేట్ మీట్లో ఆడి బెస్ట్ ప్లేయర్గా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు నేషనల్ ప్లేయర్గా వెళుతున్నాడు మహారాష్ట్ర. అందుకు ఆయన్ని అభినందిస్తున్నాము. మా యాజమాన్యం మమ్మల్ని ఎప్పుడూ కూడా ప్రోత్సహిస్తూ మా వెనకాలే ఉంటుంది. దానికి మరొకసారి మా యాజమాన్యానికి ధన్యవాదాలు.
చింతకింది కనకయ్య విద్యా సంస్థల్లో ఒక స్టూడెంటు స్టేట్ వైడ్గా సెలెక్ట్ అయ్యి వాలీబాల్ టోర్నమెంట్స్లో ఈ రోజున స్టేట్ వైడ్గా కూడా సెలెక్ట్ అయ్యి ఈ స్కూల్కి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తున్నాడు. అలాంటి విద్యార్థులను కూడా మేము కూడా కమిటీ వారి తరఫున కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా మంచి మంచి ఇక బాగా ఆడి స్కూల్కి వాళ్ళ భవిష్యత్తు కూడా మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి. పలానా స్కూల్లో నేను చదువుకున్నా అని పేరు ప్రతిష్టలతోటి దినదిన ప్రవర్ధమాని వాళ్ళ భవిష్యత్తు అంతా కూడా స్పోర్ట్స్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చదువుతో పాటు విద్య, ఆటలు, పోటీలు అన్నిటికి కూడా ఆరోగ్యానికి అన్నిటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి వారిని కమిటీ వారు బాగా ప్రోత్సహించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపే ఉద్దేశంతో ఉన్నాం.
సీకే విద్యా సంస్థలు కొన్ని లక్షల మంది విద్యార్థుల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దిన విషయం మన mangalagiri చుట్టుపక్కల ప్రజలు అందరికీ తెలిసిందే. ఈరోజు సీకే జూనియర్ కళాశాలకు చెందిన కట్టిపోగు మహేందర్ నేషనల్ వాలీబాల్ టీములో సభ్యుడిగా వెళ్ళటం, దానికన్నా ముందు స్టేట్ ప్లేయర్గా మొన్న జరిగిన పోటీల్లో బెస్ట్ ప్లేయర్ అవార్డు రావటం చాలా సంతోషం. ఎందుకంటే చదువులు ఎంత అవసరమో విద్యార్థి దశలో గేమ్స్లో కూడా పాల్గొని వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళ ఆరోగ్యానికి, దేశానికి ఉన్నతమైన సర్వీస్ కింద కూడా ఈ గేమ్స్ పనికొస్తున్నాయి. కాబట్టి అటువంటి గేమ్స్ను ప్రోత్సహిస్తూ విద్యాలయంలో మరి ఒక డ్రిల్ టీచర్ గారిని పెట్టి విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకమైన శిక్షణలు ఇస్తూ వాళ్ళకి ఏవి కావాలైనా కమిటీ వాళ్ళకి అన్ని విధాలుగా అండదండలు అందిస్తుంది. మరి మహేందర్ కూడా ఈ నేషనల్ పోటీల్లో మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకొని ఈ నేషనల్ తర్వాత ఇంటర్నేషనల్ ప్లేయర్గా కూడా తను ఎదగాలని, తను ఎదుగుదలకి సీకే విద్యా సంస్థల కమిటీ అన్ని విధాలుగా అండదండలు ఉంటుందని.